శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది ఆషాఢమాసం వచ్చింది, ఆషాఢమాసంలో గ్రామ దేవతలకే చెయ్యాలి, వేరే ఇతర కార్యాలు ఏమీ చెయ్యకూడదు అన్న ఒక ఆలోచనలో ఉంటారు. ఎలాంటివి అంటే సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయకూడదు అని ఒకళ్ళు అడిగారు. ఆషాఢమాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయకూడదా అండి? ఆషాఢమాసము అంటే శూన్యమాసము, వివాహాది శుభకార్యాలు చేయొద్దన్నారు, కానీ నోములు వ్రతాలకి చాలా మంచిది ఆషాఢమాసం. అసలు ఈ ఆషాఢమాసంలో అసలు శుభకార్యాలు చేయకపోవటానికి కారణాలు ఏంటిది? గృహము కట్టాలి, శంకుస్థాపన ఆషాఢమాసంలో చేశాము. ఆషాఢం నుంచి మనకి కార్తీకం వరకు, ఆశ్వీజ మాసం వరకు వర్షాలు పడతాయి. మీ గృహ నిర్మాణంలో ఇబ్బందులు రావా? అందుకనే శంకుస్థాపన లాంటివి చేయొద్దు. మన కోసమే, మన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొనే మనకి ఇవన్నీ చెప్పారు. ఇదేమో అది చేస్తే మంచిది కాదు అనేది కాదు. గృహ నిర్మాణం ఆగిపోతుంది కదా వర్షాలు పడితే, ఎలా కడతారు? అలా శుభకార్యాలు ఉన్నాయనుకోండి, ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి పోవాలన్నా వర్షాకాలం కుదరదు. ఒక ఇంటి ఒక ఊరి నుంచి ఒక ఊరికి పోవాలన్నా కానీ నదులు వస్తాయి, సగిలేర్లు అడ్డం వస్తాయి, పొంగి పొర్లుతూ ఉంటాయి. మనకి ప్రయాణాల్లో ఆటంకాలు, ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. కాబట్టి శుభకార్యాలు ఏమీ చేయకుండా ఇంటి పట్టునే ఉంటూ గ్రామదేవతల్ని, మనకి గురువులని, పితృదేవతల్ని స్మరించుకోవాలి, బోనాలను ఎత్తాలి అని చెప్పి చెప్పారు. అలాగే వివాహాది శుభకార్యాలు ఎందుకు చేయరు అంటే, ఆషాఢ మాసంలో పెళ్లి జరిగిందనుకోండి, ఆ భార్యాభర్తలు ఒక చోట ఉన్నారనుకోండి, ఒకప్పుడు కాలం రైతులు రైతులే ఎక్కువగా ఉండేవాళ్ళు. వాళ్ళు నార్లు పోయాలి, పొలం మీదకి వెళ్ళాలి. కొత్త పెళ్లి కొడుకు నార్లకు పొలం మీదకి వెళ్తే ఈ అమ్మాయి ఒంటరిగా అత్తగారింట్లో బిక్కుబిక్కుమని ఉంటుంది, కాబట్టి పుట్టింటికి వెళ్ళిపోండి. అలాగే ఆ అమ్మాయి వివాహం చేసుకొని కొత్తగా వచ్చి ఉంటుంది, ఆ ఇంట్లో ఇంకా తను సర్దుకోలేదు, పుట్టింటి మీద కాస్త ఆలోచన ఉంటుంది, ఒక నెల రోజులు పుట్టింట్లో ఉంటే తన తృప్తి తీరుతుంది అన్న ఒక ఆలోచన ఉండొచ్చు. అలాగే ఈ మాసంలో చెప్పాను కదా, గర్భిణి అయ్యిందనుకోండి, కరెక్ట్గా మాఘమాసంలోనో మాఘమాసం తర్వాతనో అమ్మాయి ప్రసవిస్తుంది. మంచి వేసవి కాలంలో ప్రసవించటం ఒక నరకం లాంటిది. ఎందుకంటే చంటి బిడ్డకు అలానే ఉంటుంది, ఆ తల్లికి అలానే ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క నెల మనము స్కిప్ చేస్తే భార్యాభర్తల్ని దూరంగా ఉండమని, మిగతా అంతా మనకు బాగుంటారు కదా, మన కోసం పెట్టినవే ఇవి. సరే, ఇప్పుడు అందరూ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, అమ్మాయిలు అబ్బాయిలు ఒకే చోట. ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీల్లో అనుకోండి, ఇంక ఇప్పుడు వీళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళు ఇంకొక ఇల్లు తీసుకొని ఇంకో రూమ్ తీసుకొని ఉద్యోగాలు చేయలేరు, ఒకే చోట ఉండి చేస్తారు. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి, తప్పదు. ఎందుకంటే కాలానుగుణంగా మనం వెళ్ళిపోవాలి. ఆర్థిక పరిస్థితుల రీత్యా రీత్యా అవ్వచ్చు, లేకపోతే అమ్మాయిలకున్న ప్యాషన్ ఉంటుంది, ఉద్యోగం చేయాలి, చదువుకోవాలి, ఆ దాని రీత్యా అయినా ఉద్యోగాన్ని మానుకోలేరు కదా. ఇంక ఇప్పుడైతే అసలు ఉద్యోగాలు మానేస్తే ఉద్యోగాలే లేవు అసలు, ఉన్నాయి కానీ రావట్లేదు.
కాబట్టి అందుకు ఈ ఆషాఢ మాసంలో ఇలాంటివి చెయ్యొద్దన్నారు. ఇప్పుడు ఒక మహిళ, గర్భిణీ స్త్రీ ప్రసవించింది, శ్రీరామనవమి తర్వాత ప్రసవించింది అనుకుందాం. చెప్పలేం కదా, ఇప్పుడు ఒక్కోసారి మనకి మెనోపాజులు తొందరగా వస్తున్నాయి, గర్భం ఎప్పుడు దాలుస్తారో కూడా అర్థం కావట్లేదు. మరి ఆషాఢ మాసం వచ్చేవరకు, లేదా ఆషాఢ మాసంలోనే ప్రసవించిందనుకో, ఇరవై ఒక్క రోజు తప్పకుండా బారసాల నామకరణం పేరు పెడతారు. ఇప్పుడు పెట్టట్లేదులేండి, మూడు నెలలు ఐదు నెలలు అలా ఉంటున్నారు. ఆ బిడ్డ అలా ఉన్నప్పుడే నామకరణం చెయ్యాలి అసలు. ఆషాఢ మాసం ఆషాఢ ఆషాఢ మాసం వెళ్ళిపోద్ది, శ్రావణం వచ్చేవరకు రెండో నెల, మళ్ళీ వచ్చేవరకు ఇంకో మాసం, ఇలా అవుతుంది అనుకో, నామకరణం చేయవచ్చు, శ్రీమంతాలు చేయవచ్చు. ఒక్కటే ఇక్కడ ఇబ్బంది ఏంటంటే వచ్చే వాళ్ళందరూ కూడా వర్షాలు పడుతుంటే రాలేరు. ఇదొక్కటే కారణం ఇక్కడ శుభకార్యాలకు వెళ్ళకపోవట చెయ్యకూడదు అన్న అనటానికి కారణం వర్షాకాలం కాబట్టి అని. ఆ మాటకొస్తే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు అవి చేస్తారు కదా అంటే, ఇక్కడ ప్రధానంగా రైతు ఆధారిత ప్రాంతం మన భారతదేశం కాబట్టి రైతులంతా పొలం మీద ఉంటారు కాబట్టి శుభకార్యాలు చేసే అవకాశం వాళ్ళకు ఉండదు, సమయం అంతా ఇంటికి కేటాయించాల్సి వస్తుంది. కాబట్టి ఈ ఒక్క నెల శుభకార్యాలు లేకపోతే రైతు పని అవుతుంది అనేది కూడా ఇక్కడ కారణం. వర్షాలు పడతాయి కాబట్టి శుభకార్యాలకు వెళ్ళలేరు అనేది ఒక రకమైన కారణం అయితే, ఇంకొక కారణం రైతు అనేది నార్లు వేసుకోవాలి కాబట్టి పొలం మీద ఎక్కువ సమయం కేటాయించాలి కాబట్టి ఇంట్లో శుభకార్యం పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఎందుకంటే రైతు పొద్దున్నే వెళ్ళిపోతాడు పొలంలోకి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళంతా వంట చేసుకొని ఆ వం భోజనాన్ని తీసుకొని ఆ పొలంలోకి వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళ వంతుగా వాళ్ళు సహాయం చేస్తారు. మరి శుభకార్యం చేస్తే కష్టం అవుతుంది కదా, ఆ పంట పాడైపోతుంది, నార్లు సమయానికి వేసుకోలేరు. కాబట్టి ఈ యొక్క సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. కానీ ఆషాఢమాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయకూడదు, ఇవన్నీ కూడా చెయ్యట్లేదు అనేది కాదు. నిరభ్యంతరంగా మనకి తొలి ఏకాదశి చేసుకోండి. ఏకాదశి పౌర్ణమి అనేది మంచి రోజులు సత్యనారాయణ స్వామి వ్రతానికి. గురు పౌర్ణమి ఆ రోజు వ్రతం చేసుకోండి. నేను మమ్మల్ని ఎంతోమంది ఆహ్వానిస్తూ ఉంటారు, ఈ రెండు రోజుల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం రండి అని. ఎందుకంటే ఇది ఒకరి సందేహం కాబట్టి వీడియో చేయాల్సి వచ్చింది. కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతానికి మాసాలకి మూఢాలకు కూడా సంబంధం లేదండి. గురుమౌఢ్యమి శుక్లమౌఢ్యమి ఉంది చేయకూడదనేది కూడా లేదు. సత్యనారాయణ స్వామి వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలే ఉంటాయి, ఎప్పుడైనా ఆచరించవచ్చు. భగవన్నామానికి సమయం లేదు, సందర్భం లేదు అన్నట్టుగా సత్యనారాయణ స్వామి వ్రతానికి కూడా ఎటువంటి ఇవి కూడా లేవు. నియమాలు నియమాలు అంటే ఈ మాసంలో చేయాలి, ఈ మాసంలో చేయకూడదు అనేది లేదు. కొంతమంది ప్రతి ఏకాదశికి కూడా నెలలో వచ్చే శుద్ధ ఏకాదశికి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు. మరి వాళ్ళు ఆషాఢ మాసంలో కూడా చేస్తారు కదా, సంవత్సరం అంతా చేస్తూ ఉన్నారు కదా వాళ్ళు. కాబట్టి సందేహమే అక్కర్లేదు. ఎందుకు మనకి ఈ మాసంలో ఇవివి చేయొద్దన్నారు అంటే కారణాలు ఇవి అన్నమాట. ప్రతిదీ కూడా కారణం లేకుండా మనకి ఏ ఆచారము సాంప్రదాయం రాలేదు.
కాబట్టి వీటిని సమీక్షించుకుంటూ మిమ్మల్ని మీరు మీ సమయాన్ని మీ యొక్క శ్రద్ధని దృష్టిలో పెట్టుకొని మీరు పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ ఆచరించుకోవచ్చు. స్వస్తి.